ఓం శాంతి. ముప్పై ఒకటి ఒకటి పంతొమ్మిది వందల డెబ్బై ఏడు. అవ్యక్త బాప్దాదా యొక్క మధుర మహావాక్యాలు. భక్తులకు సర్వప్రాప్తులను కలిగించే ఆధారం ఇచ్చామాత్రం అవిద్య, అనగా కోరిక యొక్క జ్ఞానం కూడా లేని స్థితి, కోరిక అంటే ఏమిటో తెలియని స్థితి. మీరు స్వయాన్ని ఉన్నతోన్నతమైన అథారిటీగా భావిస్తున్నారా? మీ పవిత్రత యొక్క పర్సనాలిటీని గూర్చి మీకు తెలుసా? మీ అవినాశి ఆస్తిని బాబా ద్వారా పొంది సంపన్నంగా అనుభవం చేసుకుంటూ ఉన్నారా? ఈ పురాతన ప్రపంచంలో అల్పకాలికమైన హద్దులోని చదువు మరియు హద్దులోని పొజిషన్ను అథారిటీగా భావిస్తారు. బాగా చదువుకొని బాగా జాబ్ చేస్తూ ఉంటే వారి ముందు అందరి యొక్క ఆల్మైటీ అథారిటీ అనంతమైనది మరియు అవినాశి అయినది. ఇటువంటి అథారిటీలో సదా స్థితులై ఉంటూ ప్రతి కర్మను చేస్తున్నారా? బాప్దాదా పిల్లలందరినీ అనంతమైన యజమానులుగా తయారు చేస్తారు. అనంతమైన అధికారంలో అనంతమైన సంతోషం ఉంటుంది. మీ సంతోషం యొక్క ఖజానాలను గూర్చి మీకు తెలుసు కదా. బాబా పిల్లల యొక్క భాగ్య రేఖలను చూస్తూ శ్రేష్ఠ భాగ్యాన్ని తయారు చేసుకునేవారు కోట్లాది మందిలో ఏ ఒక్కరు ఉన్నారు, ఆ కొద్ది మందిలోనూ చాలా తక్కువ ఆత్మలు ఉన్నారు అని ఎంతో హర్షిస్తూ ఉన్నారు, సంతోషపడుతున్నారు. బాబా పిల్లలను చూసి ఎక్కువగా హర్షిస్తున్నారా, లేక పిల్లలు తమ భాగ్యాన్ని చూసి ఎక్కువగా హర్షిస్తున్నారా? ఎవరు ఎక్కువగా హర్షితమవుతున్నారు? మీరు ఎటువంటి శ్రేష్టాత్మలు అంటే మీ ప్రతి కర్మ, మీరు చేసే ప్రతి పని చరిత్ర రూపంలో గుణగానం చేయబడుతుంది. చరిత్రకి ఇప్పటి వరకు కూడా పూజ జరుగుతూ ఉంది. ఇప్పటి వరకు భక్తులు దర్శనీయ మూర్తులైన మీ యొక్క ఒక క్షణ కాలపు దర్శనం కొరకు తపిస్తూ ఉన్నారు. ఇటువంటి భక్తుల యొక్క తపనను అనుభవం చేసుకుంటూ ఉన్నారా? భక్తులను ప్రసన్నం చేసుకునేందుకు హృదయంలో దయ మరియు కళ్యాణం యొక్క శుభభావన ఈ రెండు ఉత్పన్నమవుతున్నాయా? భక్తులను ప్రసన్నం చేసే సాధనమేంటో మీకు తెలుసా? భక్తులకు దేవతలైన మీ ద్వారా ఏమి పొందాలి అనే కోరిక ఉందో మీకు తెలుసు కదా. భక్తులు సర్వప్రాప్తులను పొందేందుకు ఆధారం భక్తి యొక్క భావనయే. అలాగే భక్తులకు సర్వప్రాప్తులను కలిగించే ఆధారం ఇచ్ఛా మాత్రం అవిద్యా స్థితిలో అంటే కోరికలంటూ ఏమిటో తెలియనటువంటి స్థితిలో మీరు ఉండడమే భక్తులకు సర్వప్రాప్తులను కలిగించడానికి ఆధారం. ఎప్పుడు స్వయం మీరు ఈ స్థితిలో కోరికలంటే ఏమిటో తెలియని వారిగా ఉండిపోతారో అప్పుడు ఇతర ఆత్మల యొక్క కోరికలన్నింటినీ పూర్తి చేయగలుగుతారు. ఇచ్ఛా మాత్రం అవిద్య అనగా సంపూర్ణ శక్తిశాలి బీజ రూపస్థితి. ఎప్పటి వరకు అయితే మాస్టర్ బీజ రూపులుగా అవ్వరో అప్పటి వరకు బీజం లేకుండా, అంటే బాబా ఎలా ఉన్నారు బీజ రూప స్థితులు అలాగా వాడిపోయిన అనేక భక్తాత్మల రూపీ ఆకులకు మరి ఎలా ఇవ్వగలుగుతారు? మళ్ళీ మీ క్యూ నిల్చుంటుంది. అలాగే మీకు చైతన్యంలో మీ భక్తుల యొక్క క్యూ అనుభవం అవుతుందా? ఇప్పటి వరకు ఇంకా భక్తుల యొక్క పిలుపులను వినడం మీకు నచ్చుతుందా? డెబ్బై ఏళ్ళు అడిగారు. బాప్దాదా విశ్వం యొక్క విహారం చేసినప్పుడు భక్తులు భ్రమించడము, పిలవడము చూసినప్పుడు, వినినప్పుడు ఎంతో దయ కలుగుతుంది. మరి బాప్దాదాయే సాక్షాత్కారం చేయించి భక్తుల యొక్క కోరికను నెరవేర్చవచ్చు కదా అని మీరు అనుకుంటారు. ఇలా భావిస్తున్నారా? కానీ డ్రామాలో పేరు పిల్లలది ఉంది, పని తండ్రిది ఉంది. కావున పిల్లలు నిమిత్తం కావాలి. విశ్వ అధిపతులుగా పిల్లలు అవుతారా లేదా బాబా అవుతారా? ప్రజలు మీకు తయారవుతారా లేదా బాబాకు తయారవుతారా? కావున ఎవరైతే పూజ్యులుగా ఉంటారో వారికే ప్రజలు తయారవుతారు, వారికే మళ్ళీ తర్వాత భక్తులు తయారవుతారు. కావున మీ ప్రజలకు, స్వర్గంలో వచ్చే ప్రజలకు లేక మీ భక్తులకు, ద్వాపరయుగం నుండి వచ్చే వారికి ఇప్పుడు కూడా నిమిత్తంగా శాంతి లేక శక్తుల యొక్క వరదానాలను ఇవ్వండి. ఏ విధంగా బాబా పిల్లల ముందు ప్రత్యక్షం అయ్యారో అలాగే ఇప్పుడు ఇష్ట దేవతలైన మీరు కూడా మీ భక్తుల ముందు ప్రత్యక్షం కండి. దేవత లేదా దేవి అనగానే ఇచ్చేవారు అని అర్థం. కావున విధాత యొక్క పిల్లలైన మీరు విధాతలుగా అవ్వండి. మీ ప్రకాశ కిరీటం కనిపిస్తోందా? రత్న జడిత కిరీటం ఈ ప్రకాశ కిరీటం ముందు పెద్ద విషయమేమీ కాదు. ఎంతగా సంకల్పము మరియు కర్మలలో పవిత్రతను ధారణ చేస్తూ ఉంటారో అంతంతగా ఈ ప్రకాశ కిరీటం స్పష్టమవుతూ ఉంటుంది. బాప్దాదా కూడా పిల్లలందరి యొక్క నెంబర్ వారీగా ఉన్న కిరీటాన్ని చూస్తారు. భవిష్యత్తులో రాజ్య కిరీటాలు ఏ విధంగా నెంబర్ వారీగా ఉంటాయో అలాగే ఇక్కడ కూడా నెంబర్ వారీగా ఉన్నాయి.
మరి మీ నెంబర్ని గురించి మీకు తెలుసా? అది చిన్న కిరీటమా లేక పెద్ద కిరీటమా? కిరీటం అయితే అందరిపైన ఉంది. ఎప్పుడైతే బాబా పిల్లలుగా అయ్యారో, పవిత్రత యొక్క ప్రతిజ్ఞను చేపట్టారో, అప్పుడే దానికి ప్రతిఫలంగా ప్రకాశ కిరీటము మీకు ప్రాప్తి అయ్యే ఉంది. ఆల్మైటీ అథారిటీ యొక్క పిల్లలుగా అవ్వడం ద్వారా, అనగా అలౌకిక జన్మ తీసుకోవడంతోనే కిరీటము, సింహాసనము, తిలకము జన్మసిద్ధ అధికార రూపంలో ప్రాప్తి అయి ఉంది. ఇటువంటి మీ భాగ్యం యొక్క ప్రకాశిస్తున్న సితారాను చూస్తున్నారా? సదా మీ భాగ్యమును మరియు భాగ్య విధాత యొక్క గుణములను గానం చేస్తూ ఉంటే గుణ సంపన్నులుగా స్వతహాగా అయి తీరుతారు. మీ బలహీనతలు, మీ లోటుపాట్ల యొక్క గుణాలను గానం చేయకండి అనుకుంటూ ఉండకండి. భాగ్యం యొక్క గుణాలను గానం చేస్తూ ఉండండి. ప్రశ్నల నుండి అతీతంగా ప్రసన్న చిత్తులుగా ఉండండి. ఇప్పటి వరకు అయితే స్వయం కొరకు ఏదో ఒక ప్రశ్న ఎలా చేయాలి, ఏం చెయ్యాలి అనేది ఉంటాయో అప్పటి వరకు ఇతరులను ప్రసన్నం చేయలేరు. అర్థమైందా? ఇప్పుడు మీ గురించి ఆలోచించకండి, భక్తులను గురించి ఎక్కువ ఆలోచించండి. ఇప్పుడు తీసుకోవడం గురించి ఆలోచించకుండా ఇవ్వడం గురించి ఎక్కువగా ఆలోచించండి. ఇప్పుడు ఏ కోరికలను మీ గూర్చి ఉంచుకోకండి. ఆత్మలందరి యొక్క కోరికలను నెరవేర్చే వారిగా ఆలోచించండి. అప్పుడు స్వయం స్వతహాగానే సంపన్నమవుతారు. అచ్చా, ఇటువంటి బాబా సమానమైన సదా సాక్షాత్కార మూర్తులకు, సర్వాత్మల యొక్క కామనలను సంపన్నం చేసే సదా అథారిటీ యొక్క స్థితిలో పవిత్రత యొక్క పర్సనాలిటీలో ఉండేవారికి, సదా మీ భాగ్యం యొక్క గుణగానం చేసేవారికి, దాత సమానంగా సదా దానమిచ్చే మహాదానులకు, సర్వ వరదానాలతో సంపన్నమైన వరదాతలకు, ఇటువంటి మహానాత్మలకు బాప్దాదాల యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే. టీచర్లతో అవ్యక్త బాప్దాదా. టీచర్లను చూసి బాప్దాదాకు విశేషమైన సంతోషం కలుగుతుంది. ఎందుకో మీకు తెలుసా? బాబా సమానంగా మీరు కూడా శిక్షకులు. ఏ విధంగా బాబా విశ్వం యొక్క శిక్షకులో, సేవకులో, అలాగే టీచర్లు కూడా శిక్షకులు మరియు సేవకులు. కావున సమానమైన వారిని చూస్తే సంతోషం కలుగుతుంది కదా. శిక్షకుడి స్థితిలో సమానంగా ఉన్నారు. సేవ తప్ప ఇంకా ఏ విషయము మీకు ఆకర్షించకూడదు. రాత్రింబవళ్ళు సేవలోనే నిమగ్నమై ఉండాలి. సేవ నుండి ఫ్రీగా ఉన్నట్లయితే ఇతర విషయాలన్నీ వచ్చేస్తాయి. ఖాళీ ఇంట్లోనే తేళ్ళు జరులు మిగతా వస్తాయి.
ఖాళీ ఇంట్లో అయినా లేక పాత ఇంట్లో అయినా అవి వస్తాయి. ఇక్కడ కూడా అలాగే జరుగుతుంది. బుద్ధి ఖాళీగా అయినా ఉంటుంది, లేక పురాతన సంస్కారాలను కలిగి అయినా ఉంటుంది. అప్పుడు వ్యర్థ సంకల్పాల రూపీ తేళ్లు జర్రులు జన్మిస్తాయి. ఒకటి, టీచర్ అనగా సదా బిజీగా ఉండేవారు, ఎప్పుడు ఖాళీగా ఉండేవారు కాదు. సంకల్పము, వాక్కు మరియు కర్మలలో కూడా ఫ్రీగా ఉండేవారు కాదు. సదా తనను బిజీగా ఉంచుకునేవారు అన్ని రకాలుగా. రెండు, టీచర్ యొక్క అర్థం బాబా సమానంగా లేక బాబాకు సమీపంగా విజయమాలలో మణులుగా ఉండేవారు. విజయమాలలోని మణిగా అవ్వడమే టీచర్ యొక్క లక్షణం. మూడు, టీచర్ అనగా కాసేపు ఓటమి కాసేపు గెలుపులలోకి వచ్చేవారు కాదు, సదా విజయులుగా ఉండేవారు. నాలుగు, టీచర్ అనగా సదా తిలకదారులు, సదా సౌభాగ్యవంతులు, సుమంగళులు. తిలకము సుమంగళికి గుర్తు కదా, కావున సదా సుమంగళులు అనగా బాబాను సదా తోడుగా చేసుకునేవారు. సౌభాగ్యవతి అనగా తిలకము కలవారు. టీచర్ యొక్క స్థానము హృదయ సింహాసనం. స్థానాన్ని వదిలితే ఇతరులు తీసేసుకుంటారు. టీచర్ యొక్క స్థానం బాబా యొక్క హృదయ సింహాసనం. ఈ ఆసనాన్ని వదిలేస్తే త్యాగము, తపస్సు అన్నీ సమాప్తమైపోతాయి. కావున ఈ ఆసనాన్ని ఎప్పుడు వదలకూడదు. స్థానాన్ని తీసుకునేవారు చాలామంది ఉన్నారు. నేను టీచర్ కన్నా ముందు వెళ్ళాలి అనే ఉత్సాహ ఉల్లాసాలు అందరికీ ఉన్నాయి. టీచర్లు వారికన్నా ముందుకు వెళ్ళాలి, అప్పుడే హృదయ సింహాసన అధికారులుగా అవుతారు. టీచర్లకు చిన్న ప్రపంచమే ఉన్నది కదా. టీచర్కు ఒక్క బాబాయే ప్రపంచం. మాతా పిత బంధు సఖ అంతా వారే. ప్రపంచంలో ఏముంటాయి? సర్వ సంబంధాలు మరియు వైభవాలు ఉంటాయి. ఇక్కడ సర్వ సంబంధాల యొక్క ప్రాప్తులు ఒక్క బాబా నుండే లభిస్తాయి. నిజానికి ఇది చిన్న ప్రపంచమే, కానీ సంపన్నమైనది, సర్వశక్తివంతమైనది. ఈ చిన్న ప్రపంచంలో అప్రాప్తి అనే వస్తువే లేదు. సర్వ సంబంధాలు బాబాతోనే ఉన్నాయి. తండ్రి యొక్క సంబంధం ఉండి తల్లిది లేకుండా, తల్లి సంబంధం ఉండి బంధువుల సంబంధం లేకుండా ఇక్కడ ఉండదు. బాబాతో ఒక్క సంబంధం యొక్క ప్రాప్తి ఉండకపోయినా బుద్ధి ఇతర వైపులకు తప్పకుండా వెళ్తుంది. బాబాతో సర్వ సంబంధాల యొక్క అనుభవము కలగాలి, లేకపోతే ఇతర సంబంధాలు తమ వైపుకు లాక్కుంటాయి. మొత్తం ప్రపంచమే ఒక్క బాబా అయినప్పుడు మరి అన్ని రూపాలుగాను ఉన్నట్లే కదా. అటువంటి వారిని నంబర్ వన్ టీచర్, యోగ్య టీచర్, ప్రసిద్ధమైన టీచర్ అని అంటారు.
బాబా సదా ఉన్నతమైన దృష్టితో చూస్తారు. బాబా మీ లోపాలను చూసినట్లయితే ఆ లోపానికి సదాకాలం కొరకు అండర్లైన్ పడిపోతుంది, అలాగే ఉండిపోతాయి. బాబా భాగ్య విధాత కదా, కావున వారు సదా శ్రేష్టమైన దృష్టితోనే చూస్తారు. శ్రేష్టత ముందు బలహీనత తనకు తానే మనస్సును తింటూ ఉంటుంది. శ్రేష్టమైన విషయాలను వినడం ద్వారా బలహీనతలు స్పష్టమైపోతాయి. కావున బాబా ఎల్లప్పుడూ శ్రేష్టత యొక్క వర్ణన చేస్తారు. బలహీనతలను చూసినట్లయితే అవి చాలా పెద్దవిగా వేద శాస్త్రాల యొక్క గనులుగా అయిపోతాయి. టీచర్లందరూ విశేషంగా ఒక విషయంపై గమనముంచాలి. ఎప్పుడూ ఎవరిపైనా రాయల్ రూపంలో మోహం ఉండకూడదు. ఏ ఆత్మ యొక్క గుణం పైనైనా, సేవ సహయోగం పైనైనా, బుద్ధి వైపైనా, ప్లానింగ్ వైపైనా మోహము ఉండకూడదు. వారిని మీ ఆధారంగా చేసుకోవడం వలన అటువైపుకు వంగాల్సి వస్తుంది. ఎప్పుడైనా ఈ ఆత్మ యొక్క ఆధారమైన ఏర్పడినప్పుడు బాబా యొక్క ఆధారం స్వతహాగానే తొలగిపోతుంది. మరియు ముందు ముందు ఎప్పుడైతే ఆ అల్పకాలిక ఆధారం వెళ్ళిపోతుందో అప్పుడు భ్రమిస్తారు, ఇక్కడ బాబా లేకుండా అక్కడ వారు లేకుండా. కావున ఏ ఆత్మ యొక్క విశేష ప్రభావం యొక్క కారణంగా ప్రభావితులవ్వడము అనేది ఒక మహా పెద్ద పొరపాటు. సేవ వృద్ధి అవుతుంది వారి ద్వారా అని సంతోషపడిపోకండి. అది అల్పకాలికమైన ఆవేశం లాంటిది. పునాది కదిలింది అంటే సేవ కూడా కదులుతుంది. కావున ఎప్పుడూ ఏ ఆత్మను ఆధారంగా చేసుకోకండి. దాని వలన సేవ వృద్ధి చెందదు. అది స్వచ్ఛమైన ఆత్మను కూడా నల్లగా చేసేస్తుంది ఈ ఆధారం. ఇది అతి పెద్ద మచ్చ. ఈ ఆత్మనైనా ఆధారంగా చేసుకోవడం అన్నింటికంటే పెద్ద మచ్చ. దానివల్ల మచ్చలేని వారిగా అవ్వలేరు. అయినా ఎంతగానో కష్టపడుతున్నారు. ఆ శ్రమకు బాప్దాదా అభినందనలు అందజేస్తూ ఉన్నారు. శాస్త్రాల యొక్క కథలు కూడా ఎన్నో ఉంటాయి, కానీ వాటికి పునాది ఏది ఉండదు అని బాబా వినిపించారు కదా. కావున మొదటే వినిపించారు. టీచరు అనగా సేవలో సదా బిజీగా ఉండేవారు. సంకల్పంలో కూడా బాబాతో పాటు బిజీగా ఉన్నట్లయితే ఏ ఇతర ఆత్మలతోనూ బిజీ అవ్వరు. ఎవరైతే బిజీగా ఉంటారో వారు దేనికి వశం అవ్వరు. ఫ్రీ అయిన తర్వాతనే మనోరంజన యొక్క సాధనాల వైపుకు, స్నేహము, సహయోగం వైపుకు ఆకర్షణ కలుగుతుంది ఫ్రీగా ఉన్నప్పుడు. ఎవరైతే బిజీగా ఉంటారో బాబా స్మృతి, బాబా సేవలో.
వారికి ఏ విషయాల కొరకు ఖాళీయే ఉండదు. బాప్దాదా టీచర్లను చూసి చాలా సంతోషిస్తారు. ధైర్యము, ఉత్సాహ, ఉల్లాసాలు అయితే చాలా బాగున్నాయి. అడుగులు ముందుకు వేస్తున్నారు. కానీ మీ కార్యాల యొక్క కథలను శాస్త్రాలుగా చేయకండి. కర్మల యొక్క రేఖల ద్వారా శ్రేష్టమైన భాగ్యాన్ని తయారు చేసుకోండి. జన్మ మరియు కథ కూడా తలక్రిందులుగా ఉండే కథలను తయారు చేయకండి. ఒక్కొక్క టీచరు ఒక్కొక్క విధంగా వ్యర్థంలో నెగిటివ్లో గడుపుతూ ఉండడం అంటే కథలను తయారు చేసుకోవడం. స్టూడెంట్లను చదివించండి మరియు అలాగే స్వయాన్ని చదివించుకోండి. టీచర్లతో ఆత్మిక సంభాషణ చేయడం బాబాకి ఎంతో నచ్చుతుంది. ఫాలో చేసే వారితో మరియు సమానంగా అయ్యే వారితో చాలా స్నేహం ఉంటుంది కదా. ఎవరిపైన అయితే స్నేహం ఉంటుందో వారి చిన్న బలహీనత కూడా చాలా పెద్దదిగా అనిపిస్తుంది. కావున బాబా అప్రమత్తం చేస్తున్నారు. మేము తండ్రికి ఎంత సమీపంగా ఉన్నాము అన్నది చూసుకోవాలి అనుకుంటే అమృతవేళ దర్పణం చాలా స్పష్టంగా ఉంటుంది. టీచర్లు సమాధానం ఇచ్చే వారిగా అయ్యారు కదా, తీసుకునే వారిగా అయితే లేరు కదా. మీరు సంతోషంగా రాజీగా ఉన్నారా అని టీచర్లను అడగాల్సిన అవసరమే లేదు. సదా సంతోషంగా ఉండండి మరియు సేవలో వృద్ధి చెందుతూ ఉండండి. భుజాలు పైకి క్రిందకు ఊపుతున్నప్పుడు ఆ దృశ్యం ఎంతో చక్కగా ఉంటుంది. ఒక అలంకారాన్ని ఎత్తితే ఇంకొక అలంకారం చేజారుతూ ఉంటుంది. కాసేపు స్వదర్శన చక్రాన్ని సరిచేసుకుంటే శంఖం చేజారిపోతుంది. శంఖాన్ని పట్టుకుంటే కమలం చేజారిపోతుంది. ఇప్పుడు టీచర్లు శాస్త్రాల యొక్క ఈ కథలను ఆపు చేయాలి. ప్రతి సంకల్పంలో ప్రతి క్షణంలో భాగ్యాన్ని తయారు చేసుకోండి. కొందరు కథలను వినేవారు ఉంటారు, కొందరు వినిపించేవారు ఉంటారు, కొందరు తయారు చేసేవారు కూడా ఉంటారు. వ్యాసుడు ఏ విధంగా అద్భుతం చేశాడో అలాగే ఇక్కడ కూడా అద్భుతం చేస్తారు. అద్భుతం అంటే ఇది మంచిదని కాదు. జన్మనిస్తారు, పాలన చేస్తారు, కానీ వినాశనం చేయలేకపోతారు. మీ నుండినే వస్తాయి, మీరే పాలన చేస్తారు, ఎక్కువ సమయం మీ దగ్గరే ఉంటాయి, కానీ వాటిని సమాప్తం చేసుకోవడం మీకు రాదు. కావున మళ్ళీ పశ్చాత్తాప పడతారు, మళ్ళీ నన్నే సహాయం చేయమని అడుగుతారు. అచ్చా, ఓం శాంతి.